సో నేను అన్న సెకండ్ ఇంకోటి అడుగుతాను అన్నది ఏంటంటే, ఈ మధ్య కాలంలో వర్క్ అవర్స్ అనేవి మాకు ఉండాలి అనేటువంటి ఒక డిమాండ్ హీరోయిన్ల దగ్గరకు వస్తోంది. అందులోనూ వెరీ ఫస్ట్ దీపికా పదుకోన్ అనే మాట అడిగింది. మామూలుగా 9 to 5, 10 to 6 ఇలాంటి 8 అవర్స్ అనేది మాకు పెట్టొచ్చు కదా, మిగతా అన్ని రంగాల్లోనూ ఇలాంటి ఒక 8 గంటల పని అనేది ఉంది, మాకెందుకు ఇలా ఓవర్లోడ్ అవుతోంది, ఎక్కువ గంటలు పని చేసుకోవాల్సి వస్తోంది అని తను చెప్పి కొన్ని సినిమాల నుంచి తప్పుకుంది, లేకుంటే తననే కొన్ని సినిమాల నుంచి తప్పించారు అనేది మీరేమంటారు?
ఏమో ఇప్పుడు ఆవిడ చెప్పింది ఇదా రైటా అన్నది నాకు తెలీదు. కాకపోతే ఆ 8 అవర్స్ సినిమాలు అన్నది ఒక్కొక్కసారి నైట్ ఎఫెక్ట్ సీన్ చేయాల్సి వస్తుందండి. అది నైటే చేయాలి కదా, చేస్తాము.
అవును.
మాకప్పుడు అది తెలియలేదు, మేము డే అండ్ నైట్ వర్క్ చేసేవాళ్ళం. ఆ రోజు మాకు ఇంత అవర్సే ఉండాలి, ఇదే ఉండాలి అన్నది తెలియదు. మరి ఆవిడ ఏం ఫేస్ చేశారో పాపం, నేను ఆవిడ తప్పు అని చెప్పను. అలా చెయ్యాలి, రూల్ పెట్టాలి అన్నది నాకు తెలిసి అంతగా నాకు తెలిసి మేబీ ఈ సినిమాలో అయితే మాత్రం 9 to 6 అనే చేస్తారని తెలుసు. మరీ నైట్ అలా చేస్తారు అంటే నైట్ ఎఫెక్ట్ సీన్స్ అదే చేస్తారు. మరి ఆవిడ ఎలా ఫీల్ అయ్యారో వర్క్ లోడ్ అనేది నాకు తెలియదు. మేము ఎప్పుడు అలా ఫీల్ అవ్వలేదు. సినిమాలో అయితే నేను అంటాను, ఇప్పటికీ నేను చెప్తాను, సినిమాలో is very కంఫర్టబుల్గా వర్క్ చేసుకుంటాం మేము. ఎందుకంటే ఎక్కువ సీన్స్ చేయరు, చక్కగా తీరిగ్గా తీస్తారు. అది 9 6 o'clock అయిపోతుంది అన్నది నా ఇది. మేబీ ఆవిడ ఫేస్ చేసింది ఏంటో నాకు తెలియదు.
అంటే తను పెళ్ళయింది, వెరీ రీసెంట్గా కూతురు పుట్టింది, కూతురుతో టైము అంటే మా పర్సనల్ టైం అనేది కూడా మాకు మేము కేటాయించుకోవాలి కదా, మా కేర్ కావచ్చు, ఫ్యామిలీ గురించి
అయ్యి ఉండొచ్చు, మనకు తెలియదు. అదే అంటున్నాను నేను, ఇప్పటికీ నన్ను అడిగితే ఎవరైనా 9 to 6 చేస్తారు బా సినిమాలు, అంతకేమీ పైన చేయరు, ఇంకా సీరియల్ అన్నా 9 to 9 చేస్తారు అని చెప్తాను. ఎందుకంటే నేను రెండు ఫేస్ చేసిన దాన్ని కాబట్టి. అలాంటప్పుడు మరి ఆవిడకి అలా అనుభవం వచ్చిందంటే మరి ఆవిడ ఎన్నెన్ని గంటలు వర్క్ చేశారో నాకు తెలియదు కదా, నేను తెలియకుండా నేను ఎలా మాట్లాడగలుగుతాను?
మెల్లిమెల్లిగా ఆ డిమాండ్ అనేది అదర్ హీరోయిన్ల దగ్గర నుంచి కూడా వస్తోంది అనే మాట.
వచ్చిందా? అవునా?
సో 8 అవర్స్ ఉంటే బాగుంటుంది, 8 అవర్స్ పెట్టండి, మాకు మేము కూడా టైం ఫోకస్ చేసుకోలేకపోతున్నాం, హార్డ్లీ ఒక 2-3 గంటలు మాత్రమే మాకు పడుకోవడానికి కూడా టైం దొరకట్లేదు.
మరి ఏమో అలా వర్కింగ్ అవర్స్ అలా ఉన్నాయేమో నాకు తెలియదు. నేను ఎప్పుడు అనుకునేది అలాగే అనుకుంటున్నాను 9 to 6 అని. మేబీ వాళ్ళకి ఎక్కువ వర్క్ చేస్తున్నారా, అలా చేస్తేనే కదా డిమాండ్ పెట్టగలుగుతారు. నేను వినలేదు ఇది దీపికా పదుకొణె గురించి కొంచెం నేను విన్నాను, బట్ మిగతా వాళ్ళ గురించి నేను వినలేదు.
యాహ్!
మరి వాళ్ళు ఏం ఫేస్ చేస్తున్నారు మనకి తెలియదు.
యాహ్! సో ఇప్పుడు మీరు సీరియల్లు కూడా
ఇది కూడా ఏమైపోతుందండి, మన సినిమా అన్నది ఎలాంటి వర్క్ అంటే ఇప్పుడు 9 to 5 చెయ్యాలి, ఇదేదో కంప్యూటర్ ఇలా ఆన్ చేసామా, మనకి మైండ్ మూడున్నా లేకపోయినా, మన ఫేస్లో డల్నెస్ ఉన్నా అదంతా ఏముండదు.
ఎక్స్ప్రెషన్స్ చూపించాలి అన్ని.
కానీ మాకు సినిమా ఆర్టిస్ట్ అలా కాదు కదా, కొంచెం ఫేస్ ఫ్రెష్గా ఉండాలి,
అవును.
కాబట్టి కొంచెం ఎక్కువ నిద్రపోవాలి, బాగా ఫేస్ని బాగా కాపాడుకోవాలి, మనకి ఎన్ని తలకాయ నొప్పులు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఇళ్ళలో వదిలేసి వచ్చేసేయాలి, ఇలాంటివి ఉండవు. మరి పాపం వాళ్ళు ఏం ఫేస్ చేస్తారో నాకు తెలియదు.
మేనేజ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా హ్యాండిల్ చేయడం అనేది ఎలా చేస్తారు అనేది.
ఇది ఎవరికి ఇండివిజువల్ వాళ్ళ వాళ్ళ పర్సనల్ అండి, ఏమి చెప్పలేము ఏది అని. మాకైతే ఆ రోజుల్లో మేము ఎప్పుడు ఎవరు డిమాండ్ చేసి నేను వినలేదు కూడా ఈ మాట, ఫస్ట్ టైం వింటున్నాను ఈ అమ్మాయి గురించి. మరి తనకేం ఎక్స్పీరియన్స్ ఉందో మనకు తెలియదు.
ఇప్పుడు మీరు సీరియల్లో 9 to 9 ఒకవేళ ఈ కొన్ని సీరియల్ మీరు చేసిన సీరియల్ తీసుకోండి, 6 ఏళ్ల పాటు ఉంది. సో 6 ఏళ్ల పాటు అంటే ప్రతిరోజు ఆ ఎపిసోడ్ రావాలి అంటే ప్రతిరోజు యాక్ట్ చేయాల్సిందే కదా. అప్పుడు కొన్నిసార్లు
అంటే ప్రతిరోజు కాదు, మంత్లీ ఒక 10 days ఆ సీరియల్కి ఒక 10 days 12 days మేము పెట్టేవాళ్ళం. వీక్లీ మాకు ఎలా ఉంటుందంటే ఒక 15th to 16th to 30th schedule ఉండేది ఆ సీరియల్. దాంట్లో నాకు ఒక 10 days 12 days ఉండేది. మీరు అన్నట్టు ఆ 10-12 days చచ్చినట్టు పొద్దున్నే వెళ్ళాలి, 8 o'clock వెళ్ళేవాళ్ళం, 9 o'clock ready అయ్యేవాళ్ళం, 9 to 9 చేసేవాళ్ళం. సమ్ టైమ్స్ 10, 11 అంటే మాత్రం కోపం వచ్చేస్తుంది. అసలు నాకు జనరల్గానే 8 దాటితేనే వచ్చేస్తుంటుంది,
<laughs>
ఇంకా 9 దాటిన తర్వాత నాకు కోపం వచ్చేస్తుంది. వీలైనంత వరకు చెప్పేస్తాను నేను చెయ్యనని. ఇక తప్పవు కొన్ని కొన్ని అండి, తప్పదంటే ఒక కళ్యాణ మండపం సీక్వెన్స్ చేస్తున్నారండి, వాళ్ళకి ఒక 2 days పెట్టుకుంటారు అంతమంది జూనియర్ ఆర్టిస్టులు అంతా. మనం వచ్చి చెయ్యం 9 o'clock వెళ్ళిపోతామంటే పాప వాళ్ళకి సీన్ అవ్వలేదు అనుకోండి, ఇంకొక రోజు బుక్ చేయాలి, కళ్యాణ మండపం అది ఇవ్వాలా, అంతమంది ఆర్టిస్టులు బుక్ చేయాలా. అలాంటప్పుడు కాంప్రమైజ్ చేస్తాం, 10 అయినా 11 అయినా చేస్తాం. కానీ రోజు ఇంట్లో చేస్తున్నాము, ఆ తర్వాత ఈ సీన్ రేపు పొద్దున్న చేసుకోవచ్చు కదా అంటే, మేడం ఇవాళ అయిపోతే ఏముంది, రేపు పొద్దున్న టెలికాస్టా అబ్బాయి రేపు చేసుకుందాం పో అని వెళ్ళిపోతాను. అంటే అలా వెళ్ళిపోను, మా ఇంట్లో తిడతారు, అలా వెళ్ళిపోవచ్చు కదా నువ్వు అంటారు.
అవును.
మా గురువులు మాకు అలా నేర్పలేదు, వాళ్ళు వెళ్ళిపో అని చెప్పిన తర్వాత వెళ్తాం.
<giggles> కమిట్ అయ్యారు చేయాలి,
కాకపోతే గొడవ చేస్తాం, వెళ్ళిపోతాం అయ్యా ఓపిక లేదు బాబు, చాలే బాబు 9 గంటల వరకు చేసాము అనేసి మొత్తుకుంటాం. డైరెక్టర్లు అయితే సార్ వదిలేండి సార్, ఓపిక చచ్చిపోయింది, రేపు చేసుకుందాం సార్ ఈ బ్యాలెన్స్ సీను, ఇప్పటికే 9 దాటిపోయింది అనేస్తే కన్విన్స్గా చెప్తాం.
కన్విన్సింగ్గా
మా ఇంట్లో కూడా అప్పుడప్పుడు అరుస్తారు, నువ్వు ఇలా మాట్లాడతావు కానీ వదిలేసి మాత్రం చచ్చినా రావు, వదిలేసి అంటే స్పాట్ నుంచి లేచి వెళ్ళిపోవు అంటారు, నువ్వు స్పాట్ నుంచి వెళ్ళిపోవచ్చు కదా అంటారు.
<laughs> అది అప్పటికప్పుడు వచ్చేయచ్చు కదా నువ్వు
నేను వెళ్ళలేను, మాదంతా ఓల్డ్ స్కూలు.
ఓల్డ్ స్కూల్ కదా మీది, అది ఫాలో. <laughs>
కావాలంటే వాడి దగ్గరికి వచ్చి ఏంటి నాకు ఓపిక లేదు ఎంతసేపు చేయాలి అనేసి అంత గట్టిగా అంటానే తప్పితే అక్కడి నుంచి రాలేను. బాగుండదు కదండి.
అవును.
ఎంతమందికి వాళ్ళు వచ్చి డబ్బులు ఇస్తే ఎంతోమందికి డబ్బులు ఖర్చు పెడుతూ చేస్తున్నప్పుడు చెప్తాము, కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తాము. మరీ ఓపిక లేకపోతే నేను చేయను పోయా అని చెప్తానే తప్పితే ఆడు సరే మేడం రేపు చేసుకుందాం వెళ్ళండి అనిపించుకున్న తర్వాత ఉత్తరకు వస్తాను నేను.
<giggles> సో, మీరు ఆ పొద్దున 9 నుంచి రాత్రి 9 కాదు, ఒక 10, 11, 12 అంతవరకు చేయాలంటే యాక్టివ్‌గా ఉండాలి. అంతే స్థాయిలో ఎనర్జీ కూడా ఉండాలి. నిద్ర ఆపుకు ఏం చేస్తారు? ఏం తింటారు మీరు?
అదంతా నేనేం తిన్నా, మామూలు అన్నమే తింటా మీలాగే.
హ్మ్.
ఏముండదు. మన మైండ్ అంతే. ఇలాంటివన్నీ మైండ్‌లోనే ఉంటాయి.
హ్మ్.
మనం కష్టపడుతున్నాం అంటే కష్టపడుతున్నట్టు. లేదు అంటే ఏముంది, మనం వర్క్ చేస్తున్నాం, జాలీగా ఉన్న భగవంతుడు మనకి ఈ అవకాశం ఇచ్చాడు. ఎంతో మందికి లేని ఒక అవకాశం మాకు ఈ రోజుల్లో ఇంకా వచ్చేస్తున్నా.
యాహ్!
మా తోటి ఆర్టిస్టులు ఎంతో మందికి అవకాశాలు లేకుండా ఇళ్ళలో కూర్చున్నప్పుడు మేము ఇంకా స్టిల్ వర్క్ చేస్తున్నామంటే ఆ భగవంతుడు ఇచ్చిన వరం. కాబట్టి మనం చెయ్యాలి. ఏముంది, ఓపిక ఉంది కదా, చేద్దాం.
హ్మ్. హ్మ్.
అది లేని రోజు ఎలాగో చేయలేము.
అవును కదా! హ్మ్. సో, ఇప్పుడు 79లో వెరీ ఫస్ట్ టైమ్ స్క్రీన్ ముందుకొచ్చారు. అప్పుడు ఉన్నటువంటి ఫుడ్ హ్యాబిట్స్ కావచ్చు, అలవాట్లు కావచ్చు, ఇప్పటికీ అవే ఉన్నాయా రాజ్యలక్ష్మి గారికి ఏమన్నా మారాయా?
ఏం మారలేదండి, అవే ఉన్నాయి. మధ్య మధ్యలో అప్పుడప్పుడు అక్కడక్కడ డైట్లు గీట్లు అని చెప్పి వింటూ ఉంటాం, చేస్తూ ఉంటాం, మళ్ళీ బ్యాక్ టు
యోగాలు, వాకింగ్‌లు, ఎక్సర్‌సైజ్‌లు.
వాకింగ్ అవి చేస్తాను నేను. ఎక్సర్సైజ్లు అంటే చేసేదాన్ని, ఇప్పుడు తగ్గించేసాను. ఓన్లీ వాకింగ్ చేస్తూ ఉంటాను.
హ్మ్.
ఎందుకంటే వయసుతో పాటు కొన్ని కొన్ని ఇవి కూడా వస్తుంటాయి మాకు, మేము ఉన్నాము అని, లేక షుగర్ ఇలాంటివి.
గుర్తు చేస్తుంటాయి.
అందుకోసం వాటికి తగ్గట్టు కొంచెం వాకింగ్లో చేస్తూ ఫుడ్ కంట్రోల్ ఇప్పుడు మామూలుగానే ఎంత తినాలో అంతే తింటాము.
ఏ హ్మ్. ఏజ్ ఎంత?
చెప్పాలా?
చెప్పా?
చెప్పాలా? ఇప్పుడే లెక్కేసేసారు. ఆల్రెడీ శంకరాభరణంకి నా వయసు ఎంత అని చెప్పేశాను. సినిమా రిలీజ్ అయ్యి ఇన్ని సంవత్సరాలు అయిపోయింది, ఇంకా వయసు ఎంత అని అడుగుతున్నారు.
పోనీ.
సీనియర్ సిటిజన్ని.
ఓకే. యాక్టివ్‌గా ఉండడానికి సీక్రెట్ ఏంటి? ఏం చేస్తున్నారు? ఆ మంత్ర.
ఇప్పుడే చెప్పానా, మన మైండ్ అంతే.
అంతే.
మనం హ్యాపీగా మన ఫ్యామిలీ హ్యాపీగా లీడ్ చేస్తున్నప్పుడు మనకి అన్నీ హ్యాపీగానే ఉంటాయి.
అంతేగా.
ఓకే, కొంచెం ఫ్రస్ట్రేషన్లు అవన్నీ ఉంటాయి, లేకపోకుండా ఎవరికి ఉండదు. కాకపోతే మనం ఏంటంటే అన్నీ తీసుకోకూడదు. అలా పంపించేస్తూ ఉండి మైండ్ని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పెట్టుకున్నా అంటే ఎప్పుడు ఎవరైనా యాక్టివ్గానే ఉంటాం, జాలీగా ఉంటాం.
హ్మ్. హ్మ్.
నేను వచ్చేసేప్పుడు జాలీగానే ఉంటాను. అప్పుడప్పుడు ఇదిగో కొంచెం టైం దాటిందంటే తిక్కొస్తుంది తప్పితే జనరల్గా నాకు రాదు.
<laughs> ఇప్పుడు రావట్లేదు కదా!
నాకు ఓపిక ఎక్కువ, రావట్లేదు.
ఇప్పుడు రావట్లేదు కదా!
నాకు కొంచెం ఓపిక ఎక్కువే.
హ్మ్. సో, వెరీ ఇనీషియల్‌గా శంకరాభరణంలో యాక్ట్ చేసినప్పుడు అసలు ఏమీ మాట్లాడలేదు. చాలా సైలెంట్‌గా ఉన్నారు.
అవును.
అప్పటినుంచి ఇప్పటిదాకా చూస్తే over the period of time మీలో మీకు వచ్చిన మార్పేమనిపించింది? నచ్చిన మార్పేంటసలు?
నాకు వచ్చిన మార్పు ఏంటంటే మాట్లాడటం.
<laughs> నేర్చుకున్నారు.
తర్వాత నచ్చింది ఏంటంటే ఓపిక.
హ్మ్.
నా ఓపిక నాకే ఒక్కోసారి కోపం వస్తుంది నా మీద నాకే.
ఛీ! ఇంత ఓపిక ఎందుకుండాలి నాకు?
ఏమిటి ఏంటంటే ఒక్కోసారి కోపం వస్తుందండి షూటింగ్లో. మేము మనుషులమే కదా, ఎక్కువసేపు వర్క్ చేస్తున్నప్పుడు మాకేమన్నా అలాగే నుంచోబెట్టి చేసేస్తూ ఉంటారు సీన్స్, ఎస్పెషల్లీ సీరియల్స్లో చేస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారా. అప్పుడు కోపం వచ్చేస్తుంటుంది. మనం గట్టిగా అనలేము అనేసి గొడవ చేయొచ్చు కదా అనుకుంటున్నాం. ఛీ వద్దు, ఇప్పుడు దాకా మంచి పేరు తెచ్చుకున్నాం, ఈ ఒక్క మాటతోటి నేను ఎందుకు చెడదాన్ని అవ్వాలి, ఎందుకంటే మంచి పేరు తెచ్చుకోవడానికి ఇన్ని సంవత్సరాలు పట్టింది, చెడ్డ పేరు తెచ్చుకుంటానికి ఒక నిమిషం చాలు అని మొన్న నాకు కంట్రోల్ చేసుకుంటాను చూసారా, అది.
<laughs> ఓహో! హ్మ్. నచ్చనిది?
అదే నచ్చంది మెయిన్.
అదే.
నచ్చింది ఏముంది వచ్చింది, నచ్చింది ఏముంటుంది, నచ్చంది ఇదే.
అదే ఓపిక నచ్చుతుంది. అదే ఓపిక నచ్చదు.
మరి నా మీద నాకే చిరాకు వస్తుంది, ఎందుకలా ఉండవు నువ్వు, నువ్వు వచ్చి మిగతా ఆర్టిస్ట్ని చూసి నేర్చుకోవచ్చు కదా, వాళ్ళు ఎంత చక్కగా, నాకంటే చిన్నోళ్ళు అందరూ 8 o'clock వెళ్ళిపోతుంటారు. ఏంటి 8 o'clock వెళ్ళిపోతున్నారు అంటే, మేము ముందే చెప్పాము, మరి నేనెందుకు చెప్పలేదు 8 o'clock వెళ్ళిపోతానని? నా వీక్నెస్ ఏంటి నాకు అర్థం కాదు, ముందే చెప్పొచ్చు కదా ప్రొడ్యూసర్ తోటి.
హ్మ్.
మొన్న ఎప్పుడో చెప్పాను మా ప్రొడ్యూసర్ తోటి, సార్ వాళ్ళు నిన్నగా మొన్న పుట్టారు, వాళ్ళు ఏమైనా 8 o'clock వెళ్ళిపోతున్నారు, నేను ఎన్ని సంవత్సరాల నుంచి సీనియర్ ఆర్టిస్ట్ని, నన్ను 8 o'clock పంపించవచ్చు కదా. అలాగే మేడం డైరెక్టర్తో చెప్తాను నేను అన్నాడు. సరే పోనీలు చెప్తాడులే అనుకుంటే 9:30 వరకు చేస్తున్నాడు ఆ డైరెక్టరు. అదేమిటి 8కి పంపించమన్నా 9:30 వరకు చేస్తున్నాడు ఏంటి, కాంట్రవర్సీ అయిపోయింది చూడండి ఎలా ఉందో. అప్పటి వరకు 9 o'clock పంపించేవాడు కాస్త 9:30కి పంపిస్తున్నాడు. అయిపోతుందమ్మా ఈ సీన్ అయిపోతే వెళ్ళిపోతుంది కదా, ఈ సీన్ అయిపోతుంది, మరి ఈ సీన్ మనం మాస్టర్స్ చేసేద్దాము, ఆ కాల్ క్లోజ్అప్ రేపు చేసుకుందాం, ఇలాగే సరే 9:30 అయిపోతుంది.
హ్మ్.
ఏం చెప్పాలి దీన్ని నన్ను నేనే కదా తిట్టుకోవాలి, ఎవరినైనా అనాల్సిన అవసరం ఉందా? నువ్వెందుకు గట్టిగా లేవు నీ మాట మీద? నువ్వు చెప్పావు కదా 8 o'clock వరకు అని, ఆ మాట మీద నువ్వు ఎందుకు నిలబడలేదు? అయ్యో పాపం అనుకుంటావు.
హ్మ్.
ఈ పాపం అనేది జబ్బు నీకు పోవాలి, పోదండి, ఇది పుట్టకతో వచ్చింది ఇంతే.
హ్మ్.
నీకు ఎన్ని సంవత్సరాలు చేసినా ఇంతే. నేను
ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించేసరికి మీ గురించి మీరప్పుడు పట్టించుకోవట్లేదు ఇంకా.
అంటే ఒకసారి పాపం అనిపిస్తుంది కదా, వాళ్ళు ఎంత డబ్బులు పెట్టి చేస్తున్నారు వర్క్, మనం వచ్చేసి అలా వెళ్ళిపోయామనుకోండి, దానివల్ల వాళ్ళకి ఏదైనా నష్టం వస్తుంది ఏమన్నా, ఎందుకు వచ్చిందిలే కానీ ఆ కాసేపు కష్టపడితే పోయింది అనిపిస్తుంది.
హ్మ్. ఇది మాత్రం ఇప్పటి జనరేషన్ నుంచి చూసి నేర్చుకోవాలనిపిస్తుంది. కానీ నేర్చుకోలేకపోతున్నారు.
రాలేదండి, రాదు, ఇక రాదు. నువ్వు నమ్మరు చెప్తే. నేను ట్రై చేద్దాం అనుకుంటాను కానీ రాదు. ఇది అప్పుడే అనుకున్నా, పుట్టుకతో వచ్చిన బుద్ధి ఇది, ఇది పోదు మనకు, పుట్టకతోనే పోతుంది. కాబట్టి కొత్తగా వచ్చేసి మనం నేర్చుకోలేము.
హ్మ్.
కొత్తగా పిల్లల దగ్గర నేర్చుకునేది ఏంటి అంటే ఇప్పుడు అప్డేట్ అవ్వటం,
టెక్నాలజీని వాడడం.
టెక్నాలజీ అప్డేట్ అవ్వటం. మనకు తెలియకపోతే వాళ్ళ దగ్గర చేసుకుంటాం, ఆర్టిస్టులు అవ్వచ్చు, మా పిల్లలు అవ్వచ్చు, ఏమిటి ఇదేంటి కొత్తగా ఇది వచ్చిందంట కదా, ఇదేమిటి చూడు, అది అలా అప్డేట్ అవ్వటం మాత్రం నేర్చుకున్నాను. ఇక అంతేగాని ఇలాంటివి నేర్చుకున్నా రావు.
హ్మ్. హ్మ్. మోడర్న్ ట్రెండ్స్, టెక్నిక్స్ ఇట్లాంటివి రావట్లేదసలు మీకు.
మోడర్న్ టెక్నిక్స్ ఏముంది ఇలాగా.
<chuckles>
అప్పుడు రాజ్యలక్ష్మి రాజ్యలక్ష్మి కాదు కదా, ఒరిజినాలిటీ పోతుంది కదా.
ఆ! అవును.
నాకు ఒరిజినాలిటీ పోగొట్టుకోవాలని ఇంట్రెస్ట్ లేదు కదా.
అలాగే యాస్ it ఈస్‌గా అట్లాగే ఉండాలింకా.
ఉండని పోనీమండి, ఏదో ఎంతకాలం బతికాం ఇంకెంతకాలం బతుకుతామో తెలీదు, ఉన్నంతకాలం అలా పోదాం.
హ్మ్. లేదు. మీరుండాలి. ఇలాగే ఉండాలి. ఇలాగే హ్యాపీగా సంతోషం ఏమంటారు ఇంత యాక్టివ్‌గా, ఎనర్జిటిక్‌గా ఇలాగే ఉండాలి.
ఏంటి ఎక్కువసేపు మాట్లాడానా?
<laughs> ఇంకా మాకు మాట్లాడాలని ఉంది, ఇంకా ఉంది. ఇప్పుడు సినిమాల్లో అరే వీళ్ళతో చేసుంటే బాగుండేది, వీళ్ళతో చేయలేకపోయానే, నేను ఆ మూవీ చేసుంటే బాగుండేది.
అవన్నీ వస్తుంటాయి. కానీ నేను తెలుగు డైరెక్టర్స్ ఆల్మోస్ట్ పెద్దవాళ్ళు ఆ రోజుల్లో ఉన్న వాళ్ళందరితో చేశాను. బాపు గారితో చేయలేకపోయాను అని ఫీల్ అయ్యేదాన్ని. ఎందుకంటే బాపు గారితో నేను చేయాల్సిన దాన్ని ఒక సినిమాని. అప్పుడే శంకరాభరణం టైంలోని హీరోయిన్గా ఆయన నన్ను పిలిపించారు కూడా ఆఫీస్కి. కానీ డేట్స్ క్లాష్ అయింది శంకరాభరణం ఆ సినిమాకి, దానివల్ల చేయలే.
ఏం సినిమా అది?
రాజాది రాజు అని చెప్పి ఆ సినిమా సుమలత గారు చేశారు తర్వాత. ఆ తర్వాత నాకు అది ఫీల్ అయ్యేదాన్ని, అయ్యో బాపు గారి దగ్గర చేయలేదని. కానీ రీఎంట్రీ తర్వాత నేను ఈ సినిమా చేశాను, రాధా
రాధా గోపాలం.
రాధా గోపాలం చేసినప్పుడు ఆ తృప్తి అమ్మయ్య.
హమ్మయ్య!
ఆ తర్వాత ఆయన ఒక డైలాగ్ అన్నారు, నేను యాక్ట్ చేస్తాను షార్ట్, ఎంతైనా విశ్వనాథ్ గారి శిష్యురాలు కదమ్మా అన్నారు. అయ్యో అదే మాకు ఆనందం అనమాట.
<laughs> గుర్తుపెట్టుకున్నా. గుర్
ఎందుకంటే ఆ యాక్ట్ చేసిన పద్ధతిని చూసి ఆయన ఆ మాట అన్నారు, ఎంతైనా విశ్వనాథ్ గారి శిష్యురాలు కదమ్మా నువ్వు అన్నాడు.
హ్మ్.
అది నాకు ఒక అవార్డు, ఎందుకంటే ఆయన చేత అనిపించుకున్నాను నేను.
హ్మ్.
ఆయనకి అది నచ్చింది ఆ షార్ట్ నేను యాక్ట్ చేయటం, అందుకోసం ఆ మాట అన్నారు.
హ్మ్.